కూటమి ప్రభుత్వ పరిపాలన బాగోలేదు, వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు అరాచకాలు విపరీతంగా పెరిగిపోయాయి అంటూ, అలాగే సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగానే మొన్న రైతుల కోసం ధర్నాలు చేశారు, కరెంటు ఛార్జీలు పెరిగాయని చెప్పి ఈ అంశం మీద ధర్నా చేశారు. రీసెంట్గా వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్లకి ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి వాలంటీర్లు ధర్నాలు చేస్తున్నారు. At the same time Y S R C P party వాళ్ళు కూడా ధర్నా చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. సో ఇవి ప్రధానమైన అంశాలైతే, అసలు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్టార్టింగ్ స్టార్టింగే ఏకంగా ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి కనీసం ఒక పది రోజులు కూడా ఇవ్వండదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పది రోజుల్లోనే దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయాయి, ఇదేం ప్రభుత్వం అని చెప్పి ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశాడు జగన్మోహన్ రెడ్డి. సో జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్ ప్లానింగ్ ఒకటి అమలు చేసుకున్నాడు స్టార్టింగ్లోనే. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ప్లానింగ్ ఏంటంటే, కూటమి ప్రభుత్వం మీద ఎలాగైనా సరే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చెయ్యాలి, కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పరిపాలనని తిప్పి కొట్టాలి, ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చెయ్యాలి, ప్రజల్లో మంచి పేరు రానియకుండా మొత్తం మ్యానిపులేట్ చేయాలి అని చెప్పి ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మొదలుపెట్టేశాడు. అందులో భాగంగా ఢిల్లీ టూరు ఇలా మొదలు పెట్టుకుంటూ వచ్చి ఇప్పటికి ఏడో నెల రన్నింగ్లో ఉంది. ఈ సంక్రాంతి టైంకి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వస్తా, ప్రజల్లో తిరుగుతా, నా పార్టీని బలోపేతం చేసుకుంటా అని చెప్పి కొత్త అంశానికి తెరలేపుతా ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డి ఒక మాస్టర్ ప్లాన్తో వ్యవహరిస్తూ ఉన్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఏంటంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఆ ధర్నాల్లో మీరు పాల్గొనరు, మీరు ఏకంగా బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటారు, సంబంధిత నాయకులు ప్లస్ కార్యకర్తలే ఆ ధర్నాల్లో పాల్గొనాలి. సో ఇంతవరకు బాగానే ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి పరిపాలనే ఒకసారి మీరు ఎప్పుడైనా ఆలోచించుకున్నారా? ఆలోచించుకుంటే ఇప్పుడు మీకు గతంలో నూట యాభై నూట అరవై సీట్లు వచ్చినాయి కదా, ఇప్పుడు కేవలం పదకొండు సీట్లే వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? ఎక్కడ మిస్టేక్ చేసాం? మన పరిపాలన లోటు ఎక్కడ ఉంది? మనం చేసిన తప్పులా లేకపోతే పార్టీ చేసిన తప్పులా ఏం చెప్పి ఏనాడైనా మీరు ఒక కూర్చొని ఈ అంశం మీద మాట్లాడిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? ఎంతసేపు బురద జల్లాలి, గెలిచిన పార్టీ మీద బురద జల్లాలి, ఆ పార్టీ మీద బురద జల్లితే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, మళ్ళీ దీన్ని క్యాష్ చేసుకొని చెప్పి ఈ రకమైన పొలిటికల్ గేమే తప్ప అసలు మన ప్రజలకు ఏం చేసాము, ప్రజల దగ్గర నుంచి మనకి ఎందుకు ఇన్ని సీట్లే వచ్చినాయి అని చెప్పి ఏనాడైనా ఈ రకంగా ఆలోచించే దాఖలాలు ఏమున్నాయా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున మళ్ళీ ప్రజల్లోకి వస్తారా మీరు?
అసలు ఏ రకంగా మాట్లాడుతున్నారు? ఏ రకంగా ప్రజల్లోకి వస్తారు? ప్రజలు వద్దనే కదా మిమ్మల్ని పక్కన పెట్టింది. మళ్ళీ మీరు ప్రజల్లోకి వస్తా, ప్రజలు నన్ను కోరుకుంటున్నారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బా ఉంటే బాగుంటుందని చెప్పి మీరు మీ అంతటికి మీరే చెప్పడం ఏంటంటే దెయ్యాలు వేదాలు వదిలేస్తున్నట్టు ఉంది మీరు చెప్పిన మాటలనంటే. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీకు సూటి ప్రశ్న, ఈ ఆరు నెలల పరిపాలనకు ఒకసారి చూసుకుందాం. ఈ ఆరు నెలల పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలు పక్కన పెట్టేశారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఈ ఆరు నెలల పరిపాలన సూపర్ సిక్స్ పథకాలు రెండు అవలంబించారు కదా. ఏదైతే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారో అది సూపర్ సిక్స్లో పథకమే కదా. ఏదైతే దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్న మాట ప్రకారం గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కోసం ప్రక్రియ ప్రారంభించారు. ఇందులో కూడా సూపర్ సిక్స్లో ఇదొక పథకం కదా. ఆరు నెలల్లోనే రెండు పథకాలు అవలంబించారు కదండి. అదే మీ ప్రభుత్వంలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏదైతే నవరత్నాలు అని చెప్పి ఒక పెద్ద రాళ్ళు చూపించావు కదా, జాతిరత్నాల్లాగా. నువ్వు రాళ్ళు చూపించినప్పుడు ఆ రాళ్ళు ఎన్ని అవలంబించావు ఆరు నెలల్లో? ఆరు నెలలు దాటిన తర్వాత ఏడో నెలలో సంక్రాంతి టైంలో నువ్వు అమ్మ ఒడి రిలీజ్ చేసావు. ఈరోజు నువ్వు అమ్మ ఒడి గురించి, ఫీజు రియంబర్స్మెంట్ గురించి, రకరకాల గురించి, రైతుల కోసం రైతు భరోసా అని చెప్పి వీటి గురించి మాట్లాడుతున్నావు కదా. ఏమైనా ఆలోచన ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం ప్రభుత్వం ఏర్పడినప్పుడు మినిమం ఆరు నెలలైనా వెసులుబాటు ఉంటుంది. నువ్వు చేసినటువంటి మహా పరిపాలన ఉంది చూసావు, ఐదు సంవత్సరాల పరిపాలన, అందులో ఏం అప్పులు చేసావు, ఏం తెచ్చేవు, ఎక్కడ పెట్టేవు, ఎంత ప్రజలకు పెట్టేవు, ఎంత వెనకమాల జోబులు వేసుకున్నారు, ఇవన్నీ లెక్కలు వేసుకుంటే ఆరు నెలలు సరిపోతుంది కదా. ఇంకా నువ్వు పరిపాలన గురించి మాట్లాడుతున్నారంటే కాస్త ఆలోచించాల్సిందే జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక మీ సూటి ప్రశ్న. గత ఐదు సంవత్సరాల్లో మీరు పథకాలని చెప్పి ప్రజలకి విపరీతంగా ఇచ్చేసాము, ప్రజల కోసం మేము అవి చేసాము ఇవి చేసాము అన్నారు కదా, ఏం చేశారయ్యా? మీకు అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక దానికి సంతకం పెట్టారు కదా, రెండు వేలు ఉన్న పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. గెలిచిన తర్వాత అవ్వా తాత మీకు రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నా సంతోషమేనా అవ్వా తాత అని చెప్పి పెంచింది రెండు వందల యాభై జగన్మోహన్ రెడ్డి గారు. తిప్పి తిప్పి కొడితే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు మీరు ఇచ్చారు. మొత్తం ఏకంగా ఒకేసారి మూడు వేలు ఇవ్వలేదు కదా, అది చేశారు. అందులో ఒక మాట తప్పారు. ఇంకా చూసుకుంటే అమ్మ ఒడి, అమ్మ ఒడి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేలు వేసి మూడు వేలు మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి రకరకాల కట్ చేశారు కదా. ఏ పథకాలు ఎలాగ ఇచ్చారే జగన్మోహన్ రెడ్డి గారు? మాటలు చెప్పడం కాదు, ప్రజలు చేతల్లో చూడాలని చెప్పంటారు కదా. ప్రజల్లో మీరు మాటలు చెప్పడమే తప్ప చేతల్లో సున్నా అని చెప్పి తెలుసుకొని ఈ రోజున మీ పదకొండు సీట్లు ఇచ్చారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే పెన్షన్ల దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ రోజున పోలవరం ప్రాజెక్టు వరకు ప్రతి పని ఒకసారి చూడండి. అన్నిటిని ఒకసారి ఆలోచించుకొని ఒకసారి ఆలోచించండి, న్యాయంగా ఆలోచించండి. చేసిన పరిపాలన గురించి మాట్లాడండి. ఎవరెవరో ఏదో చెప్పారని చెప్పి కాదు, కానీ చేసిన పరిపాలన ఒకసారి చూడండి. చంద్రబాబు గారు పెన్షన్లు పెంచారు, పోలవరం పనులు పునఃప్రారంభించారు, అమరావతి రాజధాని కోసం మళ్ళీ పనులు వేగవంతం చేశారు.
అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఉచిత ఇసుక సరఫరాని మళ్ళీ కొనసాగించారు, మద్యం రేట్లు తగ్గించారు, ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తా ఉన్నారు. ఇవన్నీ అభివృద్ధి పనులు కాదా? ఇవన్నీ ప్రజల కోసం ఉపయోగపడే కదా? పరిశ్రమలు తేవడం కోసం, విదేశాలతో ప పెట్టుబడులు రప్పించడం కోసం అనేక మందితో డీలింగ్లు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి చాలా రకాలుగా ప్రయత్నాలు చేసి అనేకమైన కంపెనీలు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొస్తా ఉంటుంటే దీని మీద కూడా బురద జల్తమేనయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. ఇది పరిపాలన కాదా? దీన్ని అభివృద్ధి అనరా? ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి విషం కక్కాలి విషం కక్కాలని చెప్పి ఇప్పటికే మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. అరే ఇదంతా ఎందుకురా బురద జల్లడం, మన పనేదో మనం చేసుకుందాం. రేపు రాబోయే రోజుల్లో కనీసం ప్రజల్లో మనం మన్నలు పొందాలంటే, ప్రజల్లో మనం గుర్తెరగాలంటే ఏ పనులు చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఎలాంటి వాగ్దానాలు ఇస్తే బాగుంటుందని చెప్పి ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పక్క పార్టీ వాళ్ళని బురద జల్లితే ఏమొస్తుందండి? అయితే బురద జల్లడం, లేదంటే సింపతి గేమ్లు ప్లాన్ చేయడం, కోడికత్తి డ్రామాలు, బాబాయ్ గొడ్డల పోటు, గులకరాయి డ్రామాలు, ఎంతసేపు ఇయ్యనా? ఎంతసేపు వీటి మీదనా? ఇప్పుడు రేపొద్దున సంక్రాంతికి వస్తానంటున్నారు, సంక్రాంతి అయిపోయిన తర్వాత ప్రజల్లో తిరుగుతారంటారు, మళ్ళీ అక్కడ ఏదో డ్రామా ప్లే చేస్తారు. ఆ డ్రామా ప్లే చేసి ఈ డ్రామా ప్లే చేసి మొత్తానికి కూటమి ప్రభుత్వం చేసిందంటారు. ఇంతే కదా, కొత్తగా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరిగేది ఏముండదు. మీరు పొలిటికల్ డ్రామాలు ఆడతారు, పొలిటికల్ డ్రామాలో రకరకాలుగా స్క్రిప్ట్లు వేస్తూ ఉంటారు, ఆ స్క్రిప్ట్లే బయటపడతా ఉంటాయి. రేపు రాబోయే రోజుల్లో జబర్దస్త్ కన్నా ఫుల్ ప్లెజ్డ్గా కొత్త స్క్రిప్ట్లు స్టార్ట్ అవ్వచ్చు సంక్రాంతి నుండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజల్లోకి వస్తున్నారంటే ఒక ఫుల్ క్లారిటీతో వస్తారు. పలానా టైంలో ఇది జరగాలి, పలానా టైంలో ఇలా నా మీద ఇలా జరగాలని చెప్పి ఒక పక్కాగా ఒక ప్లానింగ్తో వస్తారు. అతడు సినిమా చూశారు కదా, అతడు సినిమాలో మహేష్ బాబు తర్వాత కోట శ్రీనివాసు తర్వాత శివాజీ షిండే ఒక సీన్ ఉంటుంది. బుల్లెట్ తగలాలి కానీ మనిషి చావకూడదు. ఎందుకంటే రాజకీయాల్లో మనం సింపతి గేమ్ క్రియేట్ చేయాలంటే అక్కడ ఎలివేషన్ క్రియేట్ చేయాలి. ఎవరో అటాక్ చేస్తున్నట్టు అటాక్ చేస్తే ప్రజలందరూ చూస్తారు, ఇదిగో జగన్మోహన్ రెడ్డి నిజమైన నాయకుడు కాబట్టి అతని మీద అటాక్ చేశారు, ఇలాంటి నాయకుడిని వదులుకున్నామని చెప్పి ఇలాంటి సింపతి గేమ్ క్రియేట్ చేయడం కోసమే అతడు సీన్ని రీప్లేస్మెంట్ చేస్తానికి రంగం సిద్ధం చేశారని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయం. రాబోయే రోజుల్లో జరిగేది ఇదేనేమో, అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు అతడు సినిమా మీద పడ్డారేమో. సో త్రివిక్రమ్ గారికి సలహా కూడా తీసుకోండి. ఆ రోజున అతడు సినిమాలో ఎలాగైతే చేశారో కొద్దిగా మీకు కూడా ఉపయోగపడితే కాస్త త్రివిక్రమ్ గారు కూడా ఆ డైలాగులు కూడా సో సంబంధిత ఆ విజువల్స్ ఎలా క్రియేట్ చేశారో మాకు కూడా తెలియపరచని చెప్పి జగన్మోహన్ రెడ్డి టీం కాస్త త్రివిక్రమ్ గారిని కూడా కలిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. సో రాబోయే రోజుల్లో కొన్ని గేమ్ ప్లానింగ్లు మనం చూడబోతా ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.